పట్టణాలు నగరాల్లో ప్రభుత్వ బడుల పరిస్థితి ఎలా ఉన్నా గ్రామాల్లో ఇలాంటి మార్పు రావడం లేదు కనీస వసతులు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కరీంనగర్ జిల్లా చిగురుమావిడి మండలంలోని లాలయ్యపల్లె ప్రభుత్వ పాఠశాల పరిస్థితి అన్య అస్తవ్యస్తంగా మారింది బడిలో మొత్తం రెండు గదులు ఉండగా అందులో ఒకటి శిథిలావస్థకు చేరింది దీంతో ఒకే గదిలో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు చదువు చెబుతున్నారు అధ్యాపకులు తరగతి గది సరిగా లేక కొన్నిసార్లు చెట్ల కింద వరండాల కూర్చోవాల్సి వస్తుందని విద్యార్థులు వాపోతున్నారు అధికారులు స్పందించి పాఠశాలలో అదనపు గదుల నిర్మాణం చేపట్టాలని వారు కోరుతున్నారు మరి మీకు అర్థమవుతుందా ఒక తరగతి నాలుగో తరగతి మూడో తరగతి అందరు కూర్చునే చెప్తా అంటే అందరూ దగ్గర కూర్చుంటారా అందరూ కూడా రూమ్లో ఎందుకు కూర్చుంటారు మరి వేరే రూమ్ లేదా లేదా మరి థర్డ్ క్లాస్కు తర్వాత సెకండ్ క్లాస్కు ఫోర్త్ క్లాస్ ఒకటే ఒకటే దానిలో కూర్చొని చెప్తారా మీకు అర్థం అవుతుందా మరి లోపల వాళ్ళ ఇబ్బంది మళ్ళీ మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా మరి ఎంత ఏ క్లాస్ ఏ క్లాస్ చెట్ల కింద తర్వాత మళ్ళీ మిగతా క్లాసు లోపల వర్షం లోపల ఎన్నో తరుగుతుంది